Wi-Fi న్యూస్కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, Wi5 News Jagtial. జగిత్యాల పట్టణ 41 వార్డులలో 25 లక్షలతో సీసీ రోడ్డు డ్రైనేజ్ నిర్మాణ పనులకు భూమి పూజ చేశారు జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఆయన మాట్లాడుతూ జగిత్యాల పట్టణంలో అభివృద్ధి పనులలో నాణ్యతతో జరుగుతున్నాయని, నాణ్యత లేని రోడ్లు చేపడితే చర్యలు ఉంటాయని, 36 కోట్లతో అమృత్ కార్యక్రమంలో భాగంగా తాగునీటి పనులు జరుగుతున్నాయని, ప్రజల సహకారంతో పట్టణం అభివృద్ధి సాధ్యపడుతుందని, ముఖ్యమంత్రిని కోరగానే 70 కోట్లు నిధులు జగిత్యాల పట్టణానికి మంజూరు చేశారని, 50 కోట్లు పట్టణానికి, 20 కోట్లు విలీన ప్రాంతాలకు మంజూరు చేశారని, గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రతి వార్డుకు 2 కోట్లతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయని, పట్టణ పచ్చదనం, పారిశుద్ధ్యం ప్రజల సహకారం తప్పనిసరిని, జగిత్యాల అభివృద్ధికి అధికారుల బాధ్యత కూడా ఉండాలని, లేఅవుట్లు లేకుండా ఇంటి నిర్మాణాలు చేపట్టరాదని అన్నారు. అర్హులైన అందరికీ డబుల్ బెడ్రూమ్ ఇందిరమ్మ ఇల్లు ఇప్పించామని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ అడవాల జ్యోతి లక్ష్మణ్, మాజీ వైస్ చైర్మన్ గోలి శ్రీనివాస్, మాజీ municipal councillor Kappala Srikanth, AO Srinivas, AE Sharan, Balashankar, Raj Kumar, Raju, మాజీ కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు. కెమెరామెన్ లక్ష్మణ్తో Wi5 News Jagtial.
Sanjay అన్న గారు గతంలో కానీ ఇప్పుడే కానీ ఎప్పుడైనా తను అభివృద్ధికే ముందు పెద్దపీట వేస్తూ, మరి గతంలో తను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ పార్టీలో ఉన్నప్పుడు కానీ అభివృద్ధి పనులకు చాలా వర్కులు చేసిండ్రు. ఈ ప్రాంతంలో టవర్ నుంచి మరి లడ్డు కాజా వరకు కానీ, టవర్ నుంచి గీతా భవన్ రోడ్ కానీ, అటు నుంచి కొత్త బస్ స్టాండ్ వరకు కూడా తను ఫస్ట్ ఎమ్మెల్యే అయిన తెల్లవారే ఆ రోడ్డు వేయడం జరిగింది. మరి ఇప్పుడు కూడా ఈ వాడకట్టుకు సంబంధించి ఇంకా లడ్డు కాజా నుంచి తీన్కని వరకు కూడా మరి బీటీ రోడ్డు ప్రపోజల్ తీసుకున్నాం. అది కూడా అయిపోతుంది. అది మా ఇద్దరి వార్డులకు మధ్యలో ఉంటుంది ఆ రోడ్డు. అక్కడి నుంచి మళ్ళీ అజారీ మస్జిద్ వరకు, అజారీ కబ్రస్థాన్ వరకు కూడా తీసుకోవడం జరిగింది. మరి ఈ ప్రాంతాన్ని మరి ఎమ్మెల్యే సంజయ్ అన్న గారి సహకారంతో మరి చాలా అభివృద్ధి చేసుకున్నాం. అంతకుముందు నట్టనడి సిటీ అయినటువంటి దానిలో కూడా సరిగా రోడ్లు సరిగా లేకుండే, మరి సంజయ్ అన్న వచ్చిన తర్వాత బీటీ రోడ్లు వేసుకోవడం జరిగింది. ఇంకానూ అభివృద్ధి పనులు జరుగుతున్నది. టవర్ కాడ నుంచి తహసీల్ చౌరస్తా వరకు కూడా మరి బీటీ రోడ్డు ప్రపోజల్ తీసుకోవడం జరిగింది. అది కూడా త్వరలో వర్క్ స్టార్ట్ చేస్తారు. సంజయ్ అన్న సహకారంతో మరి మేము ముందుకు వెళ్తూ మాకు ఈ 5 ఏళ్ళు కూడా సహకరించినందుకు సంజయ్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నా అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
అన్న అభివృద్ధి అంటే ప్రతిరోజు నిరంతరం ప్రక్రియగా జరిగిపోతూ ఉంటుంది. ఏ ఒక్కరోజు చేసి వదిలేసేది కాదు అది. మనం ఉన్నన్ని రోజులు అది నిరంతరం చేసే ప్రక్రియ కాబట్టి ఇవాళ చేసేసాం కదా రేపు రెస్ట్ తీసుకుందాం అనేది ఏముండదు. ప్రతిరోజు మనకి ఎలా ఉన్నా ప్రజల కోసం నిరంతరం పనిచేయాలన్నదే రాజకీయ నాయకుల లక్షణం కాబట్టి ఎప్పుడు కూడా ముందుకెళ్తూ పనిచేస్తూ ఉంటారు. మరి అట్లాగే ఈరోజు ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఎప్పుడైనా సరే ఆ డిపార్ట్మెంట్లకు నన్ను కూడా తీసుకెళ్లడం జరుగుతుంది సంజయ్ అన్న. ఎందుకంటే కష్టం అంటే ఎట్లుంటది, ప్రతి ఒక్క ఆఫీసర్లతోటి కలిసి మనం నిధులు తీసుకొస్తే దానికి ఎంత ఇబ్బంది ఉంటుంది అనేది నాకు కూడా చూపించడం జరుగుతుంది. సో మరి అట్లాగే అక్కడికి వెళ్ళి ఆ నిధులు తీసుకొచ్చే ప్రక్రియలో నేను కూడా ఒక భాగస్వామ్యం చేస్తున్న సంజయ్ అన్నకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చేస్తూనే ఉన్నారు. మరి అట్లాగే సంజయ్ అన్న నిరంతరం ప్రక్రియలో ఈ అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొనడం కూడా చాలా సంతోషంగా ఉంది. మన జగిత్యాల పట్టణం అభివృద్ధి చెందాలి అని అంటే జగిత్యాల ప్రజలు కూడా ఎంతగానో సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ఎందుకంటే ఏ వార్డుకి వెళ్ళినా కానీ ప్రజలకు ఒక అవగాహన అనేది కలిగిస్తున్నారు. తడి చెత్త పొడి చెత్త గురించి ప్రతిరోజు ఒక అవగాహన కలిగిస్తూనే ఉన్నారు. మున్సిపల్ సిబ్బంది గారు కావచ్చు, కమిషనర్ గారు కావచ్చు, ఎమ్మెల్యే గారు కావచ్చు. సో దయచేసి ప్రజలు అక్కా చెల్లెళ్ళు ముందుగా అందరి విషయాన్ని అర్థం చేసుకొని మున్సిపల్ సిబ్బందికి సహకరించాలి. మీరందరూ సహకరిస్తేనే జగిత్యాల అభివృద్ధి చెందుతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి ఇట్లాగే ప్రతిరోజు మమ్మల్ని కూడా భాగస్వాములు చేస్తున్న సంజయ్ అన్నకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాగే డెవలప్ చేయాలని చెప్పేసి సంజయ్ అన్నను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
41వ వార్డు అంటే ఎక్కడో కాదు, గడియారం కాడికెళ్ళి మొదలవుతుంది. నేను చిన్నప్పుడు పుట్టి పెరిగింది జర గడియారంకు గంగముఖం దిక్కు, ఇదేమో దక్షిణం దిక్కు ఉంటుంది. నేను చదువుకున్న బడి ఈయనే శివుని గుడి కాడ కర్ణాలో ఇల్లు అని ఉండే. ఆడికెళ్ళి ఈడి దానిక మా మనోహర్ శెట్టి ఇంటి దానిక, అదేవిధంగా మా గౌడన్నలు రజకులు ఉండే వాడంతా కూడా వస్తుంది. ఈ ప్రాంతంలో ఇదివరకే మనం పురాణపేట మస్జిద్ కాడ కావచ్చు, బట్టలు ఇంటికాడ కావచ్చు, చాలా చోట్లలో కూడా మనం మల్లపల్లి లక్ష్మీ ఇంటి కాడ ఈ రకంగా చాలా చోట్ల ఎన్నో రోడ్లు వేసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ రోడ్ వేసుకోబోతున్నాం. నేను ఎప్పుడో ప్రచారంకి వచ్చినప్పుడు లేకపోతే వచ్చినప్పుడు ఆ రోడ్ కాడ కల్వర్టు సరిగా లేదు, ఆడ నీళ్ళు ఆగిపోతున్నాయి, చాలా ఇబ్బంది ఉందని చెప్పారు. అది కూడా ఇప్పటికి కూడా నా దృష్టిలో ఉన్నది. రాగానే ఏ గారికి చెప్పినా చాలా డబ్బులు వచ్చినాయి, అది చేస్తాం. ఒక్కటి ప్రాంత మా అక్క చెల్లెళ్ళు పెద్దలు మీరందరూ కూడా ఇబ్బంది పడేది వర్షం వచ్చినప్పుడు నీళ్లు వెనకకొచ్చేది ఈ సంధి. నేను కూడా సరగమ్మ సంధికి బాగా దగ్గర, ఇంతకుముందు చెప్పినా కదా, గడియారం కిడి దిక్కు ఈ సంధి ఉంది, గడియారం కవతల దిక్కు సరగమ్మ సంధి ఉంది. మన పిహెచ్ వర్క్ అంటే పబ్లిక్ హెల్త్ అంటే మన ఆరోగ్యం కోసం పనిచేస్తారు, సాఫ్ చేస్తారు కదా. ఎక్కడ చెత్త ఉంటే అక్కడ రోగాలు ఎక్కువ ఉంటాయి. బండ గుర్తు అర్థమైందా? ఏడ మురికి ఉంటే ఆడ రోగాలు ఎక్కువ ఉంటాయి. ఆ మురికి లేకుండా చూసేటోళ్ళు మన సఫాయి అన్నారు. మరి వాళ్ళ చేతిలో గజమెక్కలు కూర్చోద్దు కదా.
వాళ్ళు ప్లాస్టిక్ కవర్ తీసుకుపోయినాక అక్కడ ఇబ్బంది కావద్దు కదా, కావద్దంటే మీ సహకారం ఉండాలని మళ్ళీ తాను చెప్పింది దాన్ని జర తెలుగులో చెప్తున్నాను అంతే. అంతే చెప్పాడు మా సీనన్న కూడా చెప్పాడు. రోజు చెప్తుంటే జ్యోతమ్మ ఇక వాళ్ళు చెప్పింది కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్పలే. ఇంకా అభివృద్ధి అంటారా, అది ఎప్పుడు జరిగేదే, జరుగుతుంది. దాంట్లో మీరే నన్ను గెలిపించిన వాళ్ళు, మీరందరూ నన్ను గెలిపించారు. గెలిపించినందుకు ఇలా ధైర్యంగా చెప్తున్నా. అప్పుడప్పుడు చెప్తుంటారు, ఏ వాళ్ళు ఇచ్చిండ్రు వీళ్ళు ఇచ్చిండ్రు అని. అవు, ఆ డబల్ బెడ్రూమ్ ప్రారంభించిన వాళ్ళు, భూమి పూజ చేసిన వాళ్ళు మరి సిరిసిల్ల కాడ ఇచ్చిర్రా 4000 ఇళ్ళు అని నేను అడుగుతున్నా. మరి ఆడెందుకు ఇవ్వాలి? ఆడ 1000 ఇళ్ళు కూడా పంచలేకపోయారు, 1000 ఇండ్లు పంచలేకపోయారు. ఇవాళ 3666 ఇళ్ళు పంచినాం, ఇంక 800 ఇళ్ళు పంచుతానుకున్నాయి. అంటే నిజాయితీ ఉన్నాం. 3666 ఇళ్ళు పంచితే 722 మళ్ళీ పంచినాం. అలా తప్పుడు కాగితాలు పెట్టి ఇల్లు తీసుకుంటే 60 మంది క్యాన్సిల్ చేయించారు. ఎందుకంటే ఎక్కడ కూడా నేను పైరవీలకు పోలే, పేదోళ్ళకి వచ్చినాయి. మా నారాయణకు రాలే, శ్రీకాంత్కి రాలే, నాకు రాలే, పేదోళ్ళకి వచ్చినాయి. రేపు కూడా మళ్ళీ పేదోళ్ళకి ఇప్పిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ ప్రాంతంలో మోరి సమస్య మా అశోక్ కూడా ఇక్కడ ఉన్నాడు, ఆయనకి ఎరికే సార్గమ సంగతి తీరాలి. ఇంకా ఉంటే ఎన్ని చేసినా అని మరి నా పాతలు ఉన్నది, వాళ్ళ సమస్య తీసే వరకు ఇప్పుడు అటు నీళ్ళు కొద్దిగానే కొట్టుకొని నా ఇంట్లోకి వస్తున్నాయి. వాస్తవం, నా సొంత ఇంట్లోకి వస్తుంది. ఇక పెద్దోళ్ళు అయితే బాగా మంది మధ్యతరగతులు వాళ్ళైతే ముందుగా గడ్డకెక్కడి నా ఇంట్లోకి వచ్చిన తర్వాత చదువుకుంటా అని చెప్పి నేను ఇంకా ఆపినా. మరి ఇదే సందర్భంలో యాడికి వచ్చింది కాబట్టి చెప్తున్నా, ఆడ కూడా ఒక కలవట్లేదు చేసేది ఉన్నారు. మొన్న అక్కడ కౌన్సిలర్ చెప్తారు, సార్ మీరు ఏదో మంచిగా వేరు కానీ గాలిలో మీ ఇంట్లోకి వస్తున్నాయి వాళ్ళు అంటారు చెప్పిన అప్పుడు మళ్ళీ కూడా దయచేసి సహకరించండి, ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాం. నిధులు తీసుకొచ్చినాం. జగిత్యాల పట్టణానికి మళ్ళా అదనంగా 50 కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చినాం. 50 కోట్ల రూపాయలు. ఇంతకుముందు తమ్ముడు చెప్పిండు, 77 కుటుంబాలు ఇటుకెళ్ళి డబల్ బెడ్రూమ్ కానీ ఇంకా 20-25 పోతాయి. 800 ఇండ్లు ఖాళీ ఉన్నాయి, 800 ఇండ్లు ఖాళీ ఉన్నాయి, పోతాయి. అక్కడికి 20 కోట్లు తీసుకొచ్చాం. అక్కడ దవాఖాన కావాలి, బడి కావాలి, రోడ్డు కావాలి. మాటలు చెప్తే కాగితాలు రాస్తే కావు పనులు, తిరగాలి, తీసుకురావాలి. మరి నిధులు తీసుకొచ్చినాం. మా శరణ్ ఏఈ గారు వెనుకనే ఉన్నారు, ప్రపోజల్స్ పంపిస్తున్నాం. ఖచ్చితంగా ఎట్లయితే ఇప్పుడు నిధులు వచ్చి జగిత్యాల మంచి అభివృద్ధి అవుతుందో, మీ అందరూ ఆ అభివృద్ధిని చూసి నన్ను గెలిపించారు, మంచిగా చేసుకుందామని చెప్పి కూడా మరొక్కసారి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇంతకుముందు మా వార్డ్ ఆఫీసర్ కావచ్చు, ఏవో మెప్మా అంటే మహిళా సంఘాలను బలపరిచే మన శ్రీనివాస్ గారు, మా సోదరిమణులు, మా ఆర్పీలు, ఇప్పుడు మా మెప్మా సిబ్బంది, వాళ్ళందరూ ఒకటే కోరుకుంటున్నాం మేము. ఇవాళ ఎందుకు చెప్తున్నా అంటే తమ్ముళ్ళారా, మీరు కూడా వివిధ కుల సంఘాలకి వచ్చారు, పేదవాళ్ళు చాలామంది ఉన్నారు. 100 కుటుంబాలు ఇటుకెళ్ళి పోతే వాళ్ళంతా మన కుటుంబ సభ్యులు, వాళ్ళంతా మన కుటుంబ సభ్యులు. ఇండ్లు మంచిగున్న సంజయ్ కుమారో నారాయణుడు ఈయనే ఉంటాడు, కానీ మనకు దగ్గర వాళ్ళు అక్కడికి పోతారు. శ్రీకాంత్ ఈయనే ఉంటాడు, కానీ పేదవాళ్ళు పోతారు. మరి ఈ చెత్త అంతా తీసుకుపోయి అక్కడ వేస్తే ఆడ గుట్ట తయారవుతుంది. నేను దయచేసి వివిధ ఇక్కడ వచ్చిన మా అమ్మలక్కలు అందరినీ కోరుతున్నా, మగవాళ్ళని కూడా కోరుతున్నా, ఇంట్లో సీసాలు, ప్లాస్టిక్, మందుల కవర్లు వేరే దిక్కేయండి దయచేసి. మన మహిళలు వాడేటి బయటప్పుడు అవో ఇవో ఉంటే వేరే వేసియండి, ప్లాస్టిక్ కవర్ లేకండి. తడి చెత్త అంటే చాపత్త కావచ్చు, కూరగాయలు కావచ్చు, కోడిగుడ్డు బుర్రలు కావచ్చు, అంటే కరిగేటి మురిగేటి వేరే దిక్కిండ్రి. ఇంతకుముందు తమ్ముడు మంచిగా మాట్లాడిండు మా గౌడ్ గారి వార్డ్ ఆఫీసర్ రాకేష్ గౌడ, కానీ జర ఇంగ్లీష్ పదాలు ఎక్కువ వాడిండు. అయ్యవారు మీకు కొన్ని అర్థం కాలే.